ఎనీథింగ్ కెన్ బి పాసిబుల్ ఇప్పుడు అంతా స్పీకర్ గారి పరిధిలో ఉండదు బాబు మనం మనము ముందస్తుగా నిర్ణయం చర్చించినట్లుంటే స్పీకర్ గారు డెఫినెట్లీ ఎల్డర్లీ పర్సన్ వాయిస్ పర్సన్ వారు ఏ నిర్ణయం తీసుకుంటారో చట్ట ప్రకారం తీసుకుంటారు అని చెప్పారు బాబు అక్కడ కల్కత్తా హైకోర్టు ఏం జరిగింది స్పీకర్ గారు నిర్ణయం ఏదైతే ఉందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వ్యూనే ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తుంది అనుకోని చట్టబద్ధంగా మన స్పీకర్ గారు అనుకుంటున్నా మన స్పీకర్ గారు ఈ నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను ఎవర కున్నన స్పీకర్ గారు నిడిని తర్వాత స్పీకర్ గారు నినిపో చట్టబద్ధ గుంటదని చెప్పి భావించినప్పుడు మీరు ఆ ఆ ఆదిస్తెట్ గిఫ్ట్స్ అండ్ పార్టికిం తప్పే స్పీకర్ గారి నిర్ణయం సహేతుకంగా లేకుంటే చట్టబద్ధంగా లేకుంటే అప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైంది అలా మన స్పీకర్ గారు ఇదివరకు ఒకసారి ఈ అయిన ఇంటర్వ్యూ టు సమ్ మీడియా నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది నేను చట్టబద్ధంగా వ్యవహరిస్తా ఫిరాంపుల చట్టం అనేది ఇది తొందర రాజ్యాంగ అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది ఆ నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను మరి దగ్గర ఇంటర్వ్యూ స్పీకర్ గారు Let us keep it. Sir. Sir, so can you give it to